హాయ్ అండి, ఏం చేస్తున్నారు అందరూ? పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసి ఉంటారు కదా, అందరూ అదే హడావుడిలో ఉంటారు, వాళ్ళకి స్నాక్స్ ఏం పెట్టాలి, ఏం చేయాలి అని చెప్పి. సో నేను కూడా అదే హడావుడిలో ఉన్నాను. మా పిల్లలు చపాతీ చేయమ్మా అని అన్నారు. సో అందుకే పిండి జల్లించుకుంటున్నాను చపాతీ చేయడానికి. నేనైతే ఒక్కొక్కసారి జల్లెడిలా పెట్టేసుకొని జల్లించుకుంటాను, ఈజీగా ఉంటుంది. ఇట్లా ఊపేసుకుంటే అయిపోతుంది అంతే.
మమ్మీ కొట్టానంటాయా?
పిండి అయితే కలుపుతున్నాను చపాతీకి.
అమ్మా పెట్టేయాలి, వేసేయాలి, ఇచ్చేయాలి.
మరి
అయ్యో మమ్మీ ఏమంది?
అయిపోయింది పిండి కలపటం. స్మూత్గా ఇలా వస్తే చపాతీ మంచిగా వస్తుంది.
మమ్మీ అయ్యో అన్నీ అంటే మమ్మీ ఫోన్ తీసుకో.
చపాతీకి పెనం వేరే పెట్టుకుంటాను నేను, దోశకి వేరే ఉంటుంది. దోశ పెనం చపాతీ పెనం రెండు ఒకేలా కలిపి పెట్టను అనమాట. దోశ దోశదే, చపాతీ చపాతీదే అనమాట. పావుగంట అయిపోయింది నానబెట్టేసి. అది సిమ్లో పెట్టేసుకుంటే లైట్గా హీట్ అవుతూ ఉంటుంది. పూరీ కన్నా చపాతీకి కొంచెం పెద్ద ఉండలు చేసుకోవాలి. నేనైతే చపాతీ చేసుకోవడానికి కట్టర్ ఉంటుంది కదా, అది చెక్కది మాది, అదే యూజ్ అవుతుంది నాకు. నేనేమి పీట తీసుకోలేదు, అదే చక్కగా నాకు వెజిటేబుల్స్ కట్ చేసుకోవడానికి అలాగే చపాతీ పూరీ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. మా చిన్నోడు ఎప్పుడవుతుందా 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 అని అడుగుతున్నాడు. చపాతీ వచ్చి చేస్తున్నానని చెప్తున్నాను అనమాట అదే. సో మడత చపాతీ చేస్తానండి నేను ఎక్కువ, మడత పెట్టి చేస్తారు కదా, అదైతే చాలా బాగుంటుంది టేస్ట్. చపాతీ నార్మల్గా ఫస్ట్ టైం అలా ఒత్తేసుకున్న తర్వాత దానిపైన ఆయిల్ వేయాలి. ఆయిల్ అంతా దానికి స్ప్రెడ్ చేసి అప్పుడు మనము ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. ఈ ఫోల్డ్లో కూడా మూడు నాలుగు రకాలు చేసుకోవచ్చు. ఒకటేమో స్క్వేర్ టైపు, ఒకటేమో రౌండ్గా చుట్టుకోవచ్చు, ఇంకొకటేమో మనము ఇలా సమోసా వేస్తారు కదా ఆ షేప్ అన్నమాట, ట్రయాంగిల్ షేప్లో అలా వేసుకోవచ్చు.
పిల్లలు కదా అని నేను 3 వేసి ఇచ్చాను అనమాట. 3 షేప్స్లో తయారు చేసి ఇచ్చాను చపాతీ. అలా స్క్వేర్ షేప్లో ఒకటి. నేను యాక్చువల్గా అన్నీ ఫోల్డ్ చేసుకున్న తర్వాత లాస్ట్లో ఒత్తేసుకుందాం అనుకున్నాను, కానీ మా చిన్నోడు వచ్చి ఆకలేస్తుందమ్మా వెయ్యమ్మా ఒక్కటైనా చెయ్యమ్మా అని అన్నాడు. సరే అని చెప్పి పాపం వాడికి ఆకలి వేస్తుందని చెప్పి చేశాను. యాక్చువల్గా నేను వేరే ప్లాన్ చేశాను చపాతీ కాకుండా, వాళ్ళు వచ్చి చపాతీ అడిగారు, అందుకే అంత లేట్ అయింది నాకు చేయడానికి. లేదంటే నేను ముందే అనుకుని ఉంటే కనుక వాళ్ళకి ఫస్ట్ టైం నేను నానబెట్టేసుకుని పిండి వాళ్ళు రాగానే ఒత్తేసుకుని ఇచ్చేసేదాన్ని. టీవీ సౌండ్ బాగా వస్తుందండి, తగ్గించమంటే ఎంత చెప్పినా కానీ తగ్గించట్లేదు. అది మీకు డిస్టర్బెన్స్గా ఉండొచ్చు, సారీ. పిల్లలు కదా, నేను ఇక్కడ కిచెన్లో పనిలో ఉన్నాను, వాళ్ళు తగ్గించండి రా అని ఇక్కడ నుంచి చెప్పినా కూడా తగ్గించట్లేదు.
ఇంకెంత చేస్తావు?
అది ఇప్పుడు నేను ట్రయాంగిల్ షేప్లో ఫోల్డ్ చేసుకున్నాను అనమాట. అలాగా ఫోల్డ్ చేసుకున్నాను. ఇదేమో ఇటు సైడ్ కాలుతుంది. ఇలా ఫోల్డ్ చేసి వేసుకుంటే చపాతీ పొరలు పొరలుగా వస్తుంది, పొంగుతుందండి మంచిగా. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. లేయర్స్ లేయర్స్ వస్తుంది కదా, పిల్లలకి కూడా ఒకటి తిన్నా సరే సరిపోతుంది అనమాట అలా లేయర్స్కి వచ్చినప్పుడు. సో అందుకనే మ్యాక్సిమం నేను ఎప్పుడు ఫోల్డ్ చేసి వేసుకుంటాను, ఎప్పుడు కూడా ఫోల్డ్ చేయకుండా వేయను.
ఇంకా మంచిగా కాదు. ఏంటది?
చపాతీ చేసుకున్న తర్వాత ఎప్పుడు కూడా అలాగ మనము చూడండి నేను అలా చేస్తున్నాను కదా, అలా కొంచెము విరుచుకోవాలన్నమాట. అలా విరుచుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్, మంచిగా వస్తుంది అనమాట. క్రిస్పీ క్రిస్పీగా మంచిగా తెలుస్తుంది టేస్ట్ మనకి, గట్టిగా లేకుండా స్మూత్గా ఉంటుందన్నమాట. సో థర్డ్ వన్ అయితే నేను రౌండ్ షేప్లో చేస్తున్నాను ఇక్కడ. ఫస్ట్ ఇది ఫోల్డ్ చేసి స్క్వేర్ షేప్లో, next samosa type triangle shape, ఇంక ఇది రౌండ్ షేప్ అందరికీ తెలిసిందే ఇది. దీన్ని కూడా మడతపెట్టి చేస్తానన్నమాట. ఆయిల్ అలా స్ప్రెడ్ చేసేసుకొని మంచిగా రౌండ్గా ఫోల్డ్ చేసుకుంటాను నేను దాన్ని కూడా. అలా చేసుకుని రౌండ్ షేప్లో వేసేసుకుంటాను. బాగుంటాయండి చపాతీలు అయితే టేస్ట్ నేను చేసేవి స్మూత్గా మంచిగా తింటారు మా పిల్లలైతే, అందరికీ ఇష్టం మా ఇంట్లో నేను చేసే చపాతీ. సో మీరు కూడా ఎవరైనా చేయాలనుకుంటే ఇలా ట్రై చేయండి, చాలా బాగా కుదురుతాయి అన్నమాట.
అలా రౌండ్గా చుట్టేసుకోవాలన్నమాట. ఫోల్డ్ చేసేసాను. ఫోల్డ్ చేసి అలా రౌండ్గా చుట్టుకొని పొడిపిండి కొంచెం వేసేసుకొని ఒత్తేసుకొని కాల్ చేసుకోవడమే. భలే వస్తాయండి, క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి, మంచిగా వెళ్ళిపోతాయి నోట్లోకి. మా ఇంట్లో చపాతీ అందరం బాగానే తింటాం మేము కూడా, కాకపోతే టైం ఉండదని చేయను అంతే. సో మా పిల్లలు వచ్చి అడగబట్టి ఇప్పుడు ఇక్కడ చేయాల్సి వచ్చింది. చపాతీ అయితే ఫస్ట్ అటు సైడ్ ఒక నిమిషం కాల్చుకోవాలి ఒక సైడు. నెక్స్ట్ తిప్పేసుకొని ఒక నిమిషం కాల్చుకున్నాక అప్పుడు ఆయిల్ వేసుకోవాలి. అప్పుడు ఉబ్బుతుందనమాట, మంచిగా కాలుతుంది. సో ఆయిల్ వేసుకోకుండా కూడా చేసుకుంటారు కొంతమంది, మాకు ఆయిల్ వేస్తేనే ఇష్టం అండి. ఇంకా చూడండి ఉబ్బుతుంది మంచిగా. సో అలా చపాతీ మా ఇంట్లో ఆ రోజు ఈవినింగ్ టైం తిన్నామన్నమాట చేసుకొని ఇష్టంగా.
లోహి, లోహి, ఏమైంది? అదిగో నేను ఏమి
సో చపాతీలు చేయడం అయిపోయిందండి, నేను కూడా తినేస్తున్నాను. చాలా బాగా కుదిరాయి మంచిగా. అదే చెప్తున్నాను మీకు, అక్కడ స్మూత్గా కొంచెం క్రిస్పీగా చాలా బాగుంటాయి అన్నమాట. సో మీకు ఎవరికైనా తెలియకపోతే నేను చూపించిన విధంగా ట్రై చేయండి. ఆల్మోస్ట్ అందరికీ తెలుస్తుందండి ఇప్పుడు, బట్ నేను ఎలా చేస్తాననేది చూపించాను అనమాట అంతే. చాలా బాగుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.